గత కొన్ని వీడియోల నుంచి మనము టెట్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి ఉపయోగపడే విధంగా జస్ట్ క్వశ్చన్ చూసి ఆన్సర్ టిక్ చేసే విధంగా లాజిక్స్ తోటి మనము ఇంగ్లీష్ గ్రామర్ను నేర్చుకుంటూ వస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మనం నేర్చుకోబోయేటువంటి అంశం ఆర్టికల్స్. అందులో ముఖ్యంగా ఏ మరియు యాన్ ఈ రెండింటి గురించే ఈ వీడియోలో నేర్చుకోబోతున్నాము. సో ఆర్టికల్స్లో ఇంకోటి కూడా ఉంటుంది కదా, అది ద. దీన్ని మనం సపరేట్గా నేర్చుకుంటాము. ఎందుకంటే ఎప్పుడు మనం నేర్చుకున్నా ఇవి క్లబ్ చేసి నేర్చుకుంటే ఉన్న నాలెడ్జ్ కూడా పోతుంది, కన్ఫ్యూజ్ అవుతాం. సో అలా కాకుండా దీన్ని సపరేట్గా తర్వాత నేర్పిస్తాను నేను. సో ఈ ఏ యాన్ గురించి కంప్లీట్గా జస్ట్ ఒక రెండు మూడు లాజిక్లతోటి టోటల్గా మనం ఆ అంశాన్ని నేర్చుకోబోతున్నాం. అయితే ఆల్రెడీ మనకు తెలుసు తెలిసే ఉంటుంది కదా, యాన్ అనేదాన్ని ఏమో ఓవెల్ సౌండ్ ముందు ఉపయోగిస్తాం, ఏ ఏమో కాన్సోనెంటల్ సౌండ్ ముందు ఉపయోగిస్తాం. ఓవెల్ సౌండ్స్ అంటే ఏఈఐఓయు గుర్తుపెట్టుకోండి, ఏఈఐఓయు. ఇగో నేను ఇక్కడ ఇచ్చాను ఆల్రెడీ ఏఈఐఓయు, వీటిని ఓవెల్స్ అంటాము. సో అవి కనుక ఇగో ఇక్కడ స్టార్టింగ్ ఉంటే యాన్ ఉపయోగిస్తామని నేర్చుకున్నాం. కానీ ఈ బిట్ ఒకసారి గమనించండి, అది ఎలా అనేది చూద్దాం, అంటే మీరు ఎలా మిస్టేక్ చేస్తారనేది చూడండి. ఈ బిట్ చదువుతాను. Becoming a manager is easier when you have dash M B A, అలా ఇచ్చింది. ఇప్పుడు ఇందులో ఏనా, యానా, దానా, నో ఆర్టికలా అనేది ఇక్కడ క్వశ్చన్. సో మనం ఏం చేస్తాము, ఎం ఉంది కాబట్టి డైరెక్ట్ ఏం పెట్టేస్తాం, ఎం అంటే కాన్సోనెంటల్ సౌండ్ కాబట్టి ఏ పెట్టేస్తాం. ఎందుకంటే ఇక్కడ ఏ ఈఐఓయు ఉంటే యాన్ పెడతాము, అది లేకపోతే ఏం చేసేస్తాం, ఏ పెట్టేస్తాం. కానీ అలా ఆన్సర్ రైట్ అవ్వదు, ఎందుకంటే ఇక్కడ ఆన్సర్ చూడండి బి అంటే యాన్ ఉపయోగిస్తాం. ఎంబీఏ ఉంది కానీ మనం ఉపయోగించేది మాత్రం యాన్. ఆ లాజిక్ ఏంటిది? సో అటువంటి లాజిక్సే ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. సో వీడియోను స్టార్ట్ చేసే ముందు ఒకసారి ఫస్ట్ ఆ లాజిక్స్ను ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత నేను మీకు బిట్స్ ప్రాక్టీస్ చేయిస్తాను. ఇదే లాజిక్స్. సో ఈ లాజిక్స్ కనుక మీరు పర్ఫెక్ట్గా నేర్చుకుంటే దీనికన్నా మించి ఇక లాజిక్స్ లేవు. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఎన్ని ఉన్నాయి, వన్ టూ త్రీ ఫోర్. ఈ నాలుగు లాజిక్లు నేర్చుకుంటే ఆర్టికల్ ఏ యాన్కు సంబంధించి మీకు కన్ఫ్యూజన్ ఉండదు. టోటల్గా క్లియర్గా ఏ బిట్ కూడా తయారు తప్పు చేయరు, కరెక్ట్ ఆన్సర్ పెట్టి ఎగ్జామ్ హాల్ నుంచి బయటకు వస్తారు. సో ఒకసారి చూద్దాం చూడండి. కామన్గా ఏఈఐఓయు ఉంటే మనం యాన్ ఉపయోగిస్తాం, గుర్తుపెట్టుకోండి. ఏఈఐఓయు ఉంటే అది కూడా లెటర్ కాదు సౌండ్, యాన్ ఉపయోగిస్తాం. ఇది ఫస్ట్ లాజిక్. ఫర్ ఎగ్జాంపుల్ ఇచ్చిన యాన్ యాపిల్ యాన్ ఎగ్, ఇక్కడ యాపిల్ ఏతో స్టార్ట్ అయింది, ఎగ్ అనేటువంటిది ఈతో స్టార్ట్ అయింది, అవి ఓవెల్ సౌండ్స్, రైట్? ఇది ఫస్ట్ లాజిక్, అందరికీ తెలిసిన logic. Next consonantal sound. Okay, consonantal sound అంటే ఏఈ ఐఓయు కాకుండా ఉంటే మనం ఏం ఉపయోగిస్తాం? ఏ ఉపయోగిస్తాం. ఇది అందరికీ తెలిసిందే, ఈ రెండు కూడా అందరికీ తెలిసిందే. సో ఇక్కడ గమనించండి, a boy a car. A boy ఎందుకు అయిందంటే బి కాన్సనెంట్. ఆ విధంగా ఇంకొక లాజిక్ మనకు తెలిసింది ఏంటిదంటే సైలెంట్ హెచ్, హెచ్ కనుక ఉండి అది సైలెంట్ ఉంటే అక్కడ యాన్ ఉపయోగిస్తాం. ఇగో ఇక్కడ an hour, an honest, an heir, an honourable ఇక్కడ దాకా. సో ఈ మూడు రూల్స్ మనకు పర్ఫెక్ట్గా తెలుసు. ఏ మూడు? ఈ మూడు రూల్స్. ఇప్పుడు నేర్చుకోబోయే ఇంకొక రూల్ ఏంటిదంటే అది కూడా బిట్ అడిగేటువంటి రూల్ ఏంటిదంటే ఇగో ఇది. ఇది మీరు ఫస్ట్ తెలుసుకోవాల్సింది, గమనించండి. ఓకే, ఆల్ఫాబెట్స్ ఏవైతే ఉన్నాయో ఇగో వీటితోటి ఎండ్ అయినప్పుడు, వీటితోటి స్టార్ట్ అయినప్పుడు M, N, R, F, L, X వాటితోటి ఉపయోగించినప్పుడు అవి ఉన్నప్పుడు ఏం ఉపయోగించాలి? ఇక్కడ గమనించండి, యాన్ ఉపయోగించాం. యాన్ ఎమ్మెల్యే, ఇక్కడ ఎం ఉంది అయినా యాన్ ఉపయోగించాం. ఇక్కడ ఎంపీ ఉంది, యాన్ ఉపయోగించాం. ఇక్కడ ఎమ్, ఇక్కడ ఆర్ ఉంది, యాన్ ఉపయోగించాం. ఎస్ ఉంది, యాన్ ఉపయోగించాం. కానీ అవన్నీ ఏంటి? కాన్సనెంట్స్. కానీ రూల్ ఏంటిదంటే ఇక్కడ గమనించండి, ఎఫ్ తెలుగులో ఎలా రాస్తాం? ఏ ఎఫ్, హెచ్ ఏ తోటి స్టార్ట్ అయింది, ఏ తోటి స్టార్ట్ అయింది, ఏ తోటి స్టార్ట్ అయింది, ఏ తోటి స్టార్ట్ అయింది, ఆర్ ఆ తోటి స్టార్ట్ అయింది, ఏ తోటి స్టార్ట్ అయింది, ఏ తోటి స్టార్ట్ అయింది. అంటే ఆ నుంచి ఔ దాకా, ఓ ఓ ఔ ఉంది కదా, అక్కడ దాకా ఉన్నటువంటి పదాలు కనుక ఉన్నట్లయితే, లెటర్స్ కనుక ఉన్నట్లయితే వాటి ముందు యాన్ ఉపయోగించాలి. అదే రూల్. ఇప్పుడు నేను బిట్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఈ రూల్ని మీకు ఇంకా క్లియర్ కట్గా చెప్తాను, రైట్? ఒకసారి గమనించండి. ఇప్పుడు ఒక్కొక్క బిట్టు ప్రాక్టీస్ చేస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది, రైట్? స్టార్టింగ్లో ఇప్పుడు అర్థం కాకపోయినా బిట్టు చేసేటప్పుడు అర్థమవుతుంది. He is eating dash egg, egg, an egg, the egg, no article. So ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? ఈ తోటి స్టార్ట్ అయింది, రైట్? అంటే ఈ అనేటువంటిది ఏంటిది? Vowel sound. So మీరు అనుకున్నట్టు యాన్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. చూడండి బి, రైట్? ఇది అయిపోయింది. ఇది మీకు తెలిసింది కాబట్టి చేశారు, సంతోషం. నెక్స్ట్ బిట్టుకి వెళ్దాం. ఇది కూడా she bought umbrella, a umbrella, an umbrella, the umbrella, no umbrella. So answer వచ్చేసి బి అవుతుంది. ఏది బి? ఇది, రైట్? ఇది కూడా మీకు తెలిసిందే, ఇక్కడ కూడా లాజిక్ లేదు. ఓన్లీ మనం నేర్చుకున్నది A E I O U, A E I O U, U ఉంది కాబట్టి ఇక్కడ యు ఉంది కాబట్టి యాన్, రైట్? ఇది ఇక్కడ ఉన్నటువంటి. నెక్స్ట్ ఇప్పుడు గమనించండి, ఇక్కడ నుంచి ఉంటుంది.
Becoming a manager is easier when you have dash M B A. So ఇక్కడ ఏం ఉపయోగించాలి? ఏనా, యానా, దానా, నోనా? గమనించండి, ఎంబీఏ. ఇలా మనకు డౌట్ ఉన్నప్పుడు దాన్ని ఏం చేయాలంటే తెలుగులో రాసుకోవాలి. ఎం ఎలా రాస్తాం? ఇలా రాస్తాం ఎం, రైట్? ఎం ఇంతకుముందు ఏం చెప్పినా నేను? ఆ నుంచి ఔ దాకా, ఆ నుంచి ఔ దాకా చూసుకోవాలి. అందులో కనుక ఇక్కడ ఉన్నటువంటి స్టార్టింగ్ లెటర్ యొక్క సౌండ్ ఉంటే, ఓకే, స్టార్టింగ్ లెటర్ యొక్క సౌండ్ ఉంటే అప్పుడు మనం యాన్ ఉపయోగించాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఉన్నది, ఆ నుంచి ఔ మధ్యలో ఉంటుందా ఉండదా? ఉంటుంది. అంటే ఏం, ఏమని పలుకుతాం దాన్ని? ఎంబీఏ. సో ఏ సౌండ్ పలుకుతుంది. ఏ అనేటువంటిది ఏంటిది? Vowel sound, right? So కాబట్టి ఇక్కడ ఏమొస్తుంది ఆన్సరు? యాన్ అవుతుంది. అందుకే బి ఆన్సర్ అయ్యింది. అర్థమైంది అనుకుంటా. నెక్స్ట్ చూద్దాం. ఇటువంటి బిట్స్ మళ్ళీ రిపీట్ చేశాను, సో అక్కడ కూడా మీరు నేర్చుకోవచ్చు. ఇంకోటి గమనించండి. He is planning to study dash L L B sorry L L M after his L L B, right? So ఇక్కడ ఇచ్చిన వర్డ్ ఏంటిది? L L M, right? So L L M ఉంది కదా, ఎల్ఎల్ఎం దాన్ని తెలుగు రాసుకోండి. ఫస్ట్ ఎలా పలుకుతున్నాం? ఎల్. ఎల్ కనుక పలికినాం, ఎల్ అంటే ఇది ఓవెల్ సౌండ్లోకి వచ్చిందా లేదా? కామన్గా మనం ఇది చూడగానే కాన్సోనెంట్ అనుకొని ఏ రాసేస్తాం, కానీ తప్పు అవుతుంది. ఓకే, అది తప్పు అవుతుంది. కానీ మనకి ఇచ్చినటువంటిది ఏంటిది గమనించాలి. ఎల్ అంటే ఎలా రాస్తాం? ఎల్ ఇది ఆ నుంచి ఔ దాకా ఉందా లేదా? ఎల్ ఉంది. రూల్ ఏంటిది ఇక్కడ గమనించండి. ఎల్ ఎక్కడుంది? ఇగో ఇక్కడ ఉంది, రైట్? సో ఇక్కడ ఉంది. సో ఆ విధంగా కనుక ఉన్నట్లయితే ఇటువంటి షార్ట్ ఫామ్స్ ఇచ్చి ఆ షార్ట్ ఫామ్లో మొదటి లెటర్ను మనం కంపల్సరీ చూసుకోవాలి. మనం చేసే మిస్టేకే ఇక్కడ. మిగతా బిట్స్ అన్నీ ఈజీగా చేసేద్దాం, చేసేస్తాం, కానీ ఇటువంటి దగ్గరనే మనం మిస్టేక్ చేస్తాం కాబట్టి ఇటువంటి గుర్తుపెట్టుకోవాలి. సో ఎల్, ఎల్ అంటే ఏ సౌండ్ పలుకుతుంది అంటే ఇక్కడ ఏమొస్తుంది? యాన్ వస్తుంది. సో ఆన్సర్ చూడండి బి, రైట్? అది దీనికి సంబంధించింది. సో ఈ టాపిక్ని ఈజీ తీసుకోవద్దు, చాలా జాగ్రత్తగా చేయాలి. She needs dash pencil, she needs dash pencil. P, P sound అనేటువంటిది ఏంటిది? ఇందులో రాసుకోండి పి. పి అనేటువంటిది ఆ నుంచి ఓ దాకా ఉందా? లేదు. లేదు అంటే ఏ వస్తుంది. రైట్ ఆన్సర్ చూడండి, రైట్ ఆన్సర్. ఈ టేబుల్ని కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఈ టేబుల్ కంపల్సరీ మైండ్లో పెట్టుకోవాలి. ఇదే ఇక దీనికి సంబంధించిన లాజిక్స్. ఎన్ని లాజిక్స్? నాలుగు విషయాలు గుర్తుపెట్టుకుంటే ఆర్టికల్ టాపిక్ అయిపోతుంది మీకు. The meeting will start in dash hour, in dash hour. Okay, ఇక్కడ చూడండి, హెచ్ అనేటువంటిది పలుకుతుందా? పలకట్లే. ఆర్ అంటే దాని తర్వాత ఉన్నటువంటిది ఏంటిది? ఓ. ఓ అనేటువంటిది ఏంటిది? Vowel sound. Vowel A E I O U ఉంది కదా. సో ఓఈ ఏఈఐఓయు ఉన్నప్పుడు ఏముండాలి? యాన్ ఉండాలి. Correct answer B, an. Next మళ్ళీ ఇచ్చాను ఎంఎల్ఏ. పక్కాగా ఆర్టికల్ బిట్టు చేస్తున్నామంటే మీరు గుర్తు పెట్టుకోవాల్సిన ట్రిక్ ఏంటిదంటే, లాజిక్ ఏంటిదంటే దాన్ని తెలుగులో రాసుకోవాలి. ఏ దేని ముందు అయితే మనం ఆర్టికల్ ఉపయోగించాలో దాన్ని తెలుగులో రాసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎంఎల్ఏ రాయండి. ఏం రాసాం, రైట్? ఏం ఏ వచ్చిందా లేదా? ఆ నుంచి మన రూల్ ఔ, వాటి మధ్యలో ఉంటే యాన్ ఉపయోగిస్తాం. సో ఇది ఏ ఉంది కాబట్టి ఇది వీటి మధ్యలో వస్తుంది కాబట్టి ఏమవుతుంది? యాన్. కింద చూడండి యాన్. ఇగో ఇక్కడ తెలుగులో ఇంగ్లీష్లో కూడా ఇచ్చాను చూడండి. సో ఇది రూల్, రైట్? సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుంది? యాన్ అవుతుంది. నెక్స్ట్ ఇది కూడా ఇక్కడ మళ్ళీ పప్పులో కాలేసి. సో ఈ బిట్ను కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. She is dash European lady, right? ఇక్కడ ఏముంది? You sorry ఈ ఉంది. ఈ అనేటువంటిది ఏంటిది? ఓవెల్ ఉంటుంది చూడండి, A E I O U, right? A E I O U, A E I O U. So ఈ ఉంది కదా, ఈ ఉంది కాబట్టి మనం ఏం చేస్తాం? టక్కన యాన్ పెట్టేస్తాం. ఇది ఆన్సర్ అని టిక్ చేస్తాం. కానీ మీరు చేయవలసింది ఏంటిదంటే ఈ దీన్ని తెలుగులో రాయాలని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఏం రాస్తాం మనము? యూరోపియన్ అని రాస్తాం, రైట్? సో ఇందులో ఫస్ట్ లెటర్ చూడండి, యూరోపియన్, రైట్? యూరోపియన్ ఉంది కదా. యు అనేటువంటిది ఆ నుంచి అమ సారీ ఔద మధ్యలో ఉంటుందా? ఉండదు. ఉండదంటే ఇది ఏంటిది? కాన్సనెంటా ఓవెల్ సౌండా? ఓవెల్ సౌండ్ అయితే కాదు, కాన్సనెంట్. కాన్సనెంట్ అప్పుడు ఏమొస్తుంది ఆన్సరు? ఏ వస్తుంది. He is a European lady. So ఇక్కడ గమనించండి. కాబట్టి ఆన్సర్ ఏముంది? ఏ. మనం మనం పెట్టిన ఆన్సర్ ఏ, రైట్? సో ఈ విధంగా ఇటువంటి వాటి దగ్గర మనం బిట్ తప్పు చేస్తాము కాబట్టి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నేను ఇంగ్లీష్లో కూడా ఇచ్చాను you you, right? So ఆ why sound పలుకుతుంది కాబట్టి ఇది ఓవెల్ సౌండ్ కాదు. ఇటువంటి దగ్గరనే ఆన్సర్స్ తప్పుపోతాయి. సో జాగ్రత్త. Next, it's dash hour long class. It's dash hour long class. So ఇక్కడ ఏమున్నది? హెచ్ ఉన్నది. హెచ్ అనేటువంటిది సైలెంటా కాదా అనేటువంటిది చూసుకోవాలి, రైట్? ఇక్కడ సైలెంట్ లెటర్, ఇప్పుడు ఇక్కడ సైలెంట్ కాబట్టి తర్వాత పలికే సౌండ్ ఏంటిది? ఓ. ఓ అనేటువంటిది ఏఈఐఓయులో ఉంది కదా, ఆ అవర్. అవర్ అంటే ఆ పలుకుతున్నాం. ఆ పలుకుతున్నాం అంటే అది ఏమవుతుంది? ఓవెల్ సౌండ్ అవుతుంది. సో ఏం ఉపయోగిస్తాం? యాన్. ఆప్షన్ ఏముంది? బి. మనం పెట్టిన ఆప్షన్ ఏముంది? బి, రైట్? ఫినిష్. ఇది లాజిక్. నెక్స్ట్ ఇదే లాజిక్ ఉంటుంది. సో జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోండి. నెక్స్ట్ బిట్, He is sorry he has idea. ఇక్కడ ఏముంది? I. English తెలుగులో రాసుకోండి ఐ. ఆ నుంచి ఔ మధ్యలో ఉందా? ఉంది. ఉంది కాబట్టి అది ఏమవుతుంది? Vowel sound. Vowel sound ముందు ఏం ఉపయోగిస్తాం? యాన్. ఆన్సర్ ఏముంది? బి. మనం పెట్టిన ఆన్సర్ బి. రైట్, ఫినిష్. ఈ టేబుల్ జాగ్రత్తగా నేర్చుకోండి. మీకు ఆ టేబుల్ బేస్ చేసుకుని బిట్స్ ఉంటాయి కాబట్టి రైట్, తప్పకుండా నేర్చుకోండి. Next she sorry she saw elephant. ఏమొస్తుంది? ఈ ఉంది. ఏ ఎలిఫెంట్, ఎలిఫెంట్, ఎలిఫెంట్ కాబట్టి ఏ అనేటువంటిది ఉంది కదా, ఏ అనేటువంటిది దేని కిందకి వస్తుంది? Vowel sound. Right, ఇంగ్లీష్లో చూసుకోవచ్చు, ఇంగ్లీష్తో పాటు తెలుగులో కూడా రాసి చూసుకోవాలి. యాన్. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏముంది? బి. మనం పెట్టింది బి. నెక్స్ట్ ఆర్టికల్ టాపిక్ మనం డిస్కషన్ చేసుకునేది I have dash exam. ఇక్కడ ఏముంది? ఈ. ఈ ఎగ్జామ్. ఎగ్జామ్ని ఎలా రాస్తాం? ఏ. ఏ తోటి స్టార్ట్ అవుతుంది కదా, ఎగ్జామ్ ఇలా రాస్తాం. సో ఇక్కడ ఏ ఉంది. ఏ అనేటువంటిది ఆ నుంచి ఔ ఈ విధంగా తెలుగులో రాసి చూసుకోవాలి. సో ఏ ఓవెల్ సౌండ్ కిందకి వస్తుంది కాబట్టి బి ఆన్సర్ అవుతుంది. ఇచ్చిన answer B. Next thirteen, he bought dash new phone. He bought dash new phone. So ఇక్కడ న్యూ ఉన్నది. న్యూ తెలుగులో రాయండి. న్యూ. న్యూ అనేటువంటిది ఆ నుంచి ఔ మధ్యలో వస్తుందా? రాదు. రాదు అన్నప్పుడు ఏం చేయాలి? ఏ సెలెక్ట్ చేసుకోవాలి. రైట్, ఆన్సర్ వచ్చేసి ఏ. అలా అది ఓవెలా కాన్సోనెంటా తర్వాత సంగతి తెలుగులో రాసి చూసుకోండి, మీకు ఆన్సర్ ఆటోమేటిక్గా లభిస్తుంది. Ramu is eating orange. Orange ఆ ఆ అనేటువంటిది ఓవెల్ సౌండ్ కిందకి వస్తుంది కదా, ఏ. సో ఆన్సర్ దాని ముందు ఏం ఉపయోగిస్తాం? యాన్ ఉపయోగిస్తాం. Answer is B. Okay, so here he Ramu is eating an orange. ఇంకొన్ని బిట్స్ ప్రాక్టీస్ చేద్దాం. ఇక్కడ ఇది కూడా గమనించండి. This is dash useful book. This is dash useful book. దాన్ని పలకాలి. ఓకే, ఇక్కడ యూ ఉంది కాబట్టి ఓవెల్ సౌండ్స్ ఏమున్నాయి? ఏఈ I O U. మనం చేసే మిస్టేక్ ఏముంది? యూ ఉంది. యూ ఉంటే యాన్ పెట్టేస్తాం, కానీ అలా రాంగ్ అవుతుంది. గమనించండి. ఇక్కడ అజ్, ఇక్కడ అజ్ కాదు అది యూస్ఫుల్. రైట్, you అంటే ఎలా రాస్తాము? ఇలా రాస్తాం. యూ అనేటువంటిది ఆ నుంచి ఔ మధ్యలో వస్తుందా? రాదు. రాదు అన్నప్పుడు ఏం ఉపయోగించాలి? ఏ. అంటే ఆన్సర్ ఏమవుతుంది? Option A. ఇక్కడ చూడండి ఆప్షన్ ఏ. నెక్స్ట్, Ravi is dash honest man. So ఇక్కడ హెచ్ అనేటువంటిది ఏంటిది? సైలెంట్. సో మీకు తర్వాత ఏం పలుకుతుంది? ఆనెస్ట్. ఆ ఆ అనేటువంటిది ఏంటిది? Vowel sound. Vowel sounds ముందు ఏం ఉపయోగిస్తాం? యాన్. సో ఆన్సర్ వచ్చేసి ఏమవుతుంది? బి అవుతుంది. మనం పెట్టిన answer B, right. Next, she met dash artist. She met dash artist. దీన్ని తెలుగులో రాసుకోండి, ఆర్టిస్ట్, రైట్. ఆ ఆ అనేటువంటిది ఆ నుంచి అమ్హ మధ్యలో ఉంటుంది కాబట్టి అది ఓవెల్ సౌండ్. సో ఏం ఉపయోగించాలి? యాన్. ఇక్కడ ఆప్షన్ ఏముంది? B, right answer. కింద ఏమున్నది? బి. సో ఇది logic. Next eighteen, I saw eagle. A eagle, an eagle, the eagle, no article. No article bits కూడా ఇస్తాడు, అవి తర్వాత చెప్పుకుంటాం, రైట్. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఈగల్. ఎలా రాయాలి తెలుగులో? ఇలా రాస్తాం, ఈ తోటి, ఈ ఈ తోటి స్టార్ట్ అవుతుంది. సో ఈ అనేటువంటిది ఆ నుంచి ఔ మధ్యలో స్టార్ట్ అవుతుంది, ఉందా? ఎస్, ఉంది. ఉంది అంటే యాన్ ఆన్సర్, అంటే ఆప్షన్ బి. కింద ఉందా? ఎస్. సో ఇంకొకటి గమనించండి, నో ఆర్టికల్ది కూడా చెప్తాను చెప్పిన కదా, ఇది ఏ మరియు యాన్కు సంబంధించింది. దీని తర్వాత దేని గురించి నేర్చుకుంటాం? దా గురించి నేర్చుకుంటాం. మళ్ళీ ప్రాక్టీస్ బిట్స్ ఎలా చేస్తాం? ఏ, యాన్, దా ఈ మూడింటి గురించి నెక్స్ట్ వీడియోలో ప్రాక్టీస్ చేస్తాం. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ నో ఆర్టికల్ ఉపయోగించాలని చెప్పిన కదా, అంటే ఆర్టికల్ ఉండని వాటి ఉంది కదా, వాటిని ఒమిషన్స్ అంటాం. అవి నెక్స్ట్ వీడియోలో కూడా మనం నేర్చుకుంటాం, రైట్. అన్నీ నేర్చుకుంటాము. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. They bought house. ఇప్పుడు మళ్ళీ కొత్త టాపిక్ వచ్చినాం. ఇక్కడ కొత్త వర్డ్ హౌస్. ఇంతకుముందు ఏమనుకున్నాం? హెచ్ ఫస్ట్ ఉంటే సైలెంట్ ఉంటుంది కాబట్టి మిగతా దాని ప్రకారం మనం యాన్ పెట్టుకోవాలని అనుకున్నాం. కానీ అలా కాదు, ఇక్కడ హెచ్ సైలెంట్ కాదు. ఎలా తెలుస్తుంది? దాన్ని పలికినప్పుడు. ఇప్పుడు దీన్ని రాయండి, హౌస్, రైట్. ఇలా రాస్తాం how. Okay, అంటే హా లెటర్ రాస్తున్నాం. హా లెటర్ ఆ నుంచి ఔ మధ్యలో ఉందా? లేదు. లేదు అంటే ఏం ఉపయోగించాలి? ఏ. ఆన్సర్ ఏమవుతుంది? A. Next, he is dash university student. He is dash university student. ఇక్కడ ఏమైంది? యు. యు అనేటువంటిది ఏ, ఈ, I, O, you వీటి మధ్యలో ఉందా? ఉంది. ఉంది అంటే మనం ఏం సెలెక్ట్ చేస్తాం? యాన్ సెలెక్ట్ చేస్తాం. కానీ ఇక్కడ అలా రాదు. ఈ యు అనేటువంటిది ఎలా పలుకుతుంది? యుగా పలుకుతుంది. యు అనేటువంటిది ఆ నుంచి ఔ మధ్యలో ఉందా? లేదు. లేదు అన్నప్పుడు మనం కన్ఫ్యూజ్ ఏమవ్వద్దు, ఏ పెట్టేయాలి అంతే, right. He is a university student. So అటువంటి బిట్టు ఇంకా చేద్దాము. సో ఎగ్, ఈ ఎగ్, ఈ జి జి, ఇందులో ఈ ఈ అనేటువంటిది ఎలా పలుకుతుంది? ఈ సౌండ్, అంటే ఆ నుంచి అమ్ అమ ఔ మధ్యలో ఉందా? ఉంది. ఉందన్నప్పుడు యాన్ ఉపయోగిస్తాం. ఆన్సర్ ఏముంది? బి.
సో ఇంకొక టూ బిట్స్ చేసేసి క్లోజ్ చేద్దాము. I need dash cup of tea. So ఇక్కడ ఏముంది? కప్. కా అంటే ఖా సౌండ్. ఖా సౌండ్ ఆ నుంచి ఔ మధ్యలో ఉంటుందా? ఉండదు. కాబట్టి ఏం ఆన్సర్? ఏ అవుతుంది. ఇక మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, రైట్? సో ఇవి ఆర్టికల్కి సంబంధించిన ఏ మరియు యాన్ అనేటువంటి ఆర్టికల్కి సంబంధించినటువంటి లాజిక్ బిట్స్. సో నెక్స్ట్ వీడియోలో మనం ద గురించి డిస్కషన్ చేసుకుంటాం. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you so much.